Hi friends, welcome to our channel. Friends, ఈ మధ్య కాలంలో మనం బాగా వింటూనే ఉన్నాం సబ్మెరియన్, అది ఓషన్ గేట్స్. ఈ ఓషన్ గేట్స్ ఏంది, ఈ సబ్మెరియన్ ఏంది అని ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు. కానీ ఈ సబ్మెరియన్ వెనుక ఉన్న రహస్యం ఏంటో ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక అసలు టాపిక్లోకి వెళ్తే మనమందరం titanic మూవీ అయితే చూసింటాం. ఈ titanic మూవీలో మనం షిప్ మునిగిపోవడం కానీ, ఐస్బర్గ్ని గుద్ది సంథింగ్ ఇలాంటివన్నీ చూసింటాం. కానీ ఈ titanic షిప్ మునిగిపోవడం మనకి చాలామంది చాలా కథలుగా అనుకుంటారు. అసలు ఈ titanic షిప్ మునిగిపోయి సుమారు వంద సంవత్సరాలు అయింది. ఈ వంద సంవత్సరాలు అయినా కూడా దానికంటూ అంటే titanic షిప్ మునిగిపోవడానికి చాలా కారణాలు ఉన్నాయని చెప్పొచ్చు. చాలామంది అయితే titanic షిప్ని చూడడానికి సముద్రం లోతుకైతే వెళ్ళింటారు. ఆ వెళ్ళడంలో కొంతమంది అయితే ప్రాణాలతో తిరిగి వచ్చిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ప్రాణాలతో తిరిగిన వాళ్ళు ఉన్నారు. ఇలాంటివన్నీ చూసి కొంతమంది ఏమనుకున్నారంటే ఈ titanic షిప్ చుట్టూ ఏమైనా క్షుద్ర పూజలు అంటే దయ్యాలు లాంటివి ఉన్నాయా అంటే titanic షిప్ అంతమంది ప్రాణాలు తీసుకుంది బహుశా ఎందుకని కొంతమందికి అయితే డౌట్ రావచ్చు. కానీ అసలు ఈ titanic షిప్ అప్పుడు ఐస్బర్గ్ను గుద్దేసి ఇట వెళ్ళిపోయిందని చెప్పి మన జేమ్స్ కెమెరన్ గారు తను తీసిన సినిమాలో బాగానే చూపించారు. అది నిజంగా జరిగిందా అంటే నిజంగానే ఇలానే జరిగిందా అని చెప్పేసి కథలు కథలుగా చెప్పుకున్నారు. ఎట్లాగైతే ఏమి ఇది జరిగి వంద సంవత్సరాలు అయింది. కానీ ఈ వంద సంవత్సరాలు దాటిన తర్వాత కూడా మునిగిపోయిన titanic షిప్ని చూడాలనే ఆసక్తి చాలామందికి ఉంటుంది. అలాంటిది అర్థం చేసుకొని ఈ ఓషన్ గేట్ సంస్థ వారు టైటన్ అనే సబ్మెరియన్ అయితే ప్రిపేర్ చేశారు. ఇది రెడీ చేసిన తర్వాత ఈ ఐదు మంది మాత్రం ఈ సబ్మెరియన్లో ప్రయాణించారు. ఈ ఐదుగురు ఎవరో కాదు, ఒకటి మనం ఓషన్ గేట్ గురించి చెప్పుకున్నాం కదా, ఈ ఓషన్ గేట్స్ సిఈఓ, రెండో అతను వచ్చేసి బ్రిటిష్ బిలీనియర్, మూడో అతను వచ్చేసి మన అందరికీ తెలుసు కదా పాకిస్తాన్ బిజినెస్ మ్యాగ్నెట్, నాలుగో అతను వచ్చేసి పాకిస్తాన్ బిజినెస్ మ్యాన్ కొడుకే, ఐదో అతను వచ్చేసి ఫ్రెంచ్ డ్రైవర్. సో వీళ్ళ ఐదు మంది కలిసి ఓషన్ గేట్లో నుంచి మన titanic షిప్ ఉంది కదా దాని నమూనాలు చూసి ఎలా ఉందో ఆలకించాలని చెప్పేసి ఇది అనుకున్నారు. ఇన్ కేస్ ఇది రెండు వేల తొమ్మిదిలోనే అంటే టూ థౌజండ్ నైన్లోనే ఈ ఓషన్ గేట్ సంస్థను అయితే స్థాపించారు. దీన్ని స్థాపించిన తర్వాత అంటే సముద్రం మీద ఇంట్రెస్ట్ అంటే సముద్రం మీద బాగా ఎక్కువ ఇష్టం ఉన్నవారు మాత్రం అంటే లోప సముద్రం లోపల ఏమేమి ఉన్నాయో చూడాలని చాలామంది అనుకుంటారు. వారి కోసం ఈ డీప్ సీ అనే ఒక కంటెంట్ అయితే తీసుకొని వచ్చి సముద్రం ఒడ్డున ఏముంటాయో తెలుసుకోవాలని చెప్పేసి ఈ ఓషన్ గేట్స్ యొక్క ఉద్దేశం. ఇలా అని చెప్పేసి ఈ మధ్య కాలంలో అంటే రెండు వేల ఇరవై మూడులో ఈ జూన్లోనే టైటాన్ అనే ఒక సబ్మెరైన్ని ప్రిపేర్ చేశారు. ఈ సబ్మెరైన్ టికెట్ ఎలా అంటే ఒక మనిషికి వచ్చేసి సుమారు రెండు కోట్ల పైగానే ఒక మనిషికి టికెట్ అనమాట. అలా ఐదు మంది కలిసి సముద్రంలోకి ప్రయాణించారు. ఈ సముద్రంలోకి ప్రయాణించేటప్పుడు మొత్తం బాగానే ఉంది, కావాల్సిన ప్రికాషన్స్ తీసుకున్నారు. అలాగే సబ్మెరైన్లోకి నీరు పోకుండా ఉండడానికి సుమారు పదిహేడు మంది కలిసి బోల్ట్ ఉంటాయి కదా, ఆ బోల్ట్ను కూడా ఫిట్ చేశారు. ఒకవేళ ఆ సము అంటే ఆ submarine నుంచి బయటికి రావాలంటే ఆ బోల్ట్స్ ఉపదిస్తే కానీ బయటికి రారు. అంటే అంత టెక్నాలజీగా మాత్రం ప్రిపేర్ చేశారు. ఈ సముద్రంలో ఈ సబ్మెరైన్ వదిలేటప్పుడు మొత్తం ప్రికాషన్స్ అయితే బాగానే తీసుకున్నారు. సముద్రంలోకి పోయేటప్పుడు కూడా అంటే సబ్మెరైన్ని సముద్రంలోకి వదులుతారు కదా, వదిలిన తర్వాత కూడా కొన్ని గంటల వరకు అయితే బాగానే జరిగింది. అంటే కొన్ని మీటర్ల దూరం పోయిన తర్వాత సిగ్నల్స్ కానీ అన్నీ బాగానే ఉన్నాయి. సడన్గా ఏమైందో తెలియదు, అక్కడ ఉన్న వారందరికీ ఆ భయాందోళనకు గురయ్యాయి. ఉండంగా ఉండంగా లోపలికి వెళ్ళే కొద్దీ వారికి ఏందో కోల్పోతున్నామనే ఫీలింగ్ అయితే వచ్చింది. ఇలా రావడంతో పాటు అక్కడ ఉన్న సిగ్నల్స్ కూడా కట్ అయ్యాయి. ఇది గమనించిన ఓషన్ గేట్ సంస్థ మరియు అటుపక్క ఉన్న టెక్నీషియన్స్ అందరూ భయపడ్డారు. అసలు ఈ titan submarine ఏమైంది, అసలు సిగ్నల్స్ కూడా రావట్లేదని ప్రతి ఒక్కరు భయాందోళనకు దిగారు. ఇలా అనుకుంటూ అనుకుంటూ కొంత సమయానికి సిగ్నల్స్ అనేవి పోయినాయి. కానీ వీరి మధ్య కమ్యూనికేషన్ మాత్రం జరగలేదు. ఇలా జరిగిన వెంటనే అక్కడ ఉన్న వారందరూ ఇంకా గాలింపు చర్యలు అయితే మొదలుపెట్టారు. ఇలా రెండు రోజులు బాగానే జరిగింది. అయితే ఈ submarine మాత్రం ప్రయాణించిన గంట నలభై ఐదు నిమిషాలకు మాత్రమే, అంటే గంట అంటే పావుదొక్క రెండు గంటల్లోనే ఈ సబ్మెరైన్లో కనెక్షన్స్ అనేవి పూర్తిగా కట్ అయినాయి. ఇది కట్ అయిన ప్రతి ఒక్కరికి మాత్రం చాలా ఆందోళనకు గురయ్యి ఏం చేయాలో అర్థం కాక మొత్తం టెక్నీషియన్స్ అందరినీ పిలిపించి బాగానే చేసుకున్నారు. నైట్ తొమ్మిదిన్నర అయినా కూడా ఏ విషయం అనేది ఇన్ఫర్మేషన్ అనేది ఎవరికి తెలియదు. అంత బాగా గాలింపు చర్యలు చేసినా కూడా వారికి మాత్రం అలా జరిగింది. కానీ అక్కడ ఉన్న వారందరికీ ఆ చిన్న ఏదో పేలిన సౌండ్ మాత్రం వచ్చింది. ఆ పేలిన సౌండ్ వాళ్ళు అనుకున్నారు ఏమంటే ఈ పీడనం ఎక్కువ, అంటే లోపలికి వెళ్ళే కొద్దీ దాంట్లో ఉన్న ప్రెషర్ ఎక్కువయ్యి ఈ ప్రెషర్ కారణంగా సబ్మెరైన్కి ఏమైనా కావచ్చు కావచ్చు అనుకున్న టయానికి కొద్దిసేపటికే అక్కడ ఉన్న submarine అనేది పేలిపోయింది. ఈ పేలిపోయిన విషయం ఎవరికి తెలియదు. దీని దీని నమూనాలు తీసుకొని ఫ్రెంచ్ మరియు బ్రిటన్ అన్ని దేశాలు కలిపి ఈ సబ్మెరియన్ మాత్రం వెతకడానికి బాగానే అయితే ప్రయత్నించారు. ఇట్లా ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూ ఒక రోబోను కూడా వదిలారు. కానీ మనందరికీ టెక్నాలజీ బాగా పెరిగిన తర్వాత రోబో కూడా టెక్నాలజీ బాగా ఇంప్రూవ్ చేశారు. కానీ అలాంటి రోబోకే submarine ఎక్కడుందో కూడా తెలియనంత పరిస్థితి, అంటే అంత దూరం పోయినా కూడా ఈ రోబో కూడా సిగ్నల్స్ అందకపోవడంతో ఏం చేయలేక వచ్చింది. అయితే ఈ సబ్మెరైన్లో మాత్రం తొంభై ఆరు గంటలు అంటే నైంటీ సిక్స్ అవర్స్ ఆక్సిజన్ ఉంటుంది. రోజు పెరిగే కొద్దీ వాళ్ళకంటూ భయాందోళనకు గురైంది. వీళ్ళందరూ ఏమనుకున్నారంటే పోనీకి ఒక గంటన్నర అక్కడ చూసి మొత్తం రావడానికి సుమారు ఐదారు గంటలు టైం పడుతుంది కదా అని చెప్పి వారి ఉద్దేశంలోనే ఈ ఆక్సిజన్ అనేది ప్రిపేర్ చేసుకున్నారు. ఇలా ప్రిపేర్ చేసుకుని వారంటూ ప్రయాణానికి అయితే మొదలయ్యారు. కానీ సగం మధ్యం దూరం వెళ్ళంగానే దానికి ఉన్న వాటర్ ప్రెషర్ వల్ల అక్కడ ఉన్న submarine అనేది పేలిపోయింది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు బాగానే బాధపడ్డారు. అంటే ఆ ఫ్యామిలీ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా బాగానే బాధపడ్డారు. ఇంకొకటి వచ్చేసి మనందరం అనుకుంటున్నాం ఫ్రెంచ్ డ్రైవర్ ఉన్నాడు కదా, అతను ఎవరో కాదు మన జేమ్స్ కెమెరన్ ఉన్నాడు కదా టైటాన్ షిప్, అతని క్లోజ్ ఫ్రెండే. అదిగాక జేమ్స్ కెమెరాన్కి ఎప్పుడో డౌట్ వచ్చింది, ఈ ప్రెషర్ అనేది ఇది మీరు చేస్తున్నది తప్పే, కాకపోతే ఇది ఏంటంటే మీరు ఎంత ట్రై చేసినా కూడా అక్కడ ఉన్నది మాత్రం గెలవలేరు, ఎందుకంటే మీరు మాత్రం సైలెంట్గా ఉండండి. ఆల్రెడీ జేమ్స్ కెమెరాన్ వాళ్ళకంటూ వార్నింగ్ ఇచ్చాడు. ఇలా వార్నింగ్ ఇచ్చినా కూడా ఎవరంటూ పట్టించుకోకపోవడంతో వారంతటా వారు ప్రయాణం అయితే మొదలుపెట్టారు. జేమ్స్ కెమెరాన్ అయితే ముందే చెప్పాడు, మీరు కావాల్సిన ప్రికాషన్స్ ముందే తీసుకున్నాని, బట్ ఎవరంతా జరుగుతుందని ఆలోచించలేదు. అదిగాక మనందరికీ తెలుసు ఈ అట్లాంటిక్ మహాసముద్రం అంటేనే ఒక పెద్ద రిస్కీ ఏరియా. అదిగాక ఇక్కడున్న చలి ఎలా ఉంటుందంటే అంటే ఫోర్ డిగ్రీస్ సెల్సియస్ దగ్గరనే, అంటే అంత టెంపరేచర్లోనే ఈ మనిషి కూడా కావ గడ్డ కట్టేంత స్థితిలో ఉంటుంది. అలాంటిది నీటి లోపలికి పోయిన తర్వాత ఒక్కసారి కనుక ఆలోచించుకోండి ఎలా ఉంటుందో. అలాంటి సమయంలోనే ఇక్కడ ఉన్న వారందరూ ఆ హఠాత్తుగా చనిపోవడం జరిగింది. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా, ఈ ఓషన్ గేట్స్ మాత్రం ప్రిపేర్ చేసిందంతా బాగానే ఉంది. బట్ కొన్ని కొన్ని ప్రికాషన్స్ తీసుకోకపోవడం వల్ల ఈ ఓషన్ గేట్స్ సంస్థ అనేది దెబ్బతినడం జరిగింది. అదికాక దీనివల్ల ఐదు మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ టికెట్ ఇవన్నీ ఏంటంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే మాత్రం బాగానే చేస్తుంటారు. బట్ ఈ టైప్ మాత్రం ఎప్పుడు రిస్క్ ఇచ్చేది. చివరికి ఫోర్ త్రీ ఫోర్ డేస్ తర్వాత కూడా వారి జాడ తెలియకపోవడం. ఇంక్లూడ్ ఏంటంటే ఓషన్ గేట్స్ ఈ టైటాన్ అనే సబ్మెరీన్ ఉంది కదా, వీటి పార్ట్స్ అయితే కొన్ని కొన్ని దొరికాయి, కానీ ఆ మృతి చెందిన వారి బాడీలు మాత్రం ఇంకా దొరకలేదు. వీటి కోసం ఇంకా టెక్నికల్ టీం అనేది గాలిస్తూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా ఈ సబ్మెరీన్ గురించి. Thank you for watching. Don't forget to subscribe.